హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. క్యారెట్ బీట్రూట్తో హెల్తీగా టేస్టీగా స్వీట్ రెసిపీని చేసేద్దాం రండి. ముందుగా బీట్రూట్ని క్యారెట్ని సన్నగా గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ బాదం పప్పు, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, వన్ టేబుల్ స్పూన్ పుచ్చగింజలు వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక గ్రీన్ కిస్మిస్, బ్లాక్ కిస్మిస్ కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు బీట్రూట్ తురుము, రెండు కప్పుల క్యారెట్ తురుము వేసి హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల క్యారెట్ బీట్రూట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి చక్కగా ఫ్రై అవుతుంది. క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయ్యాక అర లీటర్ చిక్కటి పాలు యాడ్ చేసుకోవాలి. పాలు వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసి మీడియం టు హై ఫ్లేమ్లో పాలన్నీ ఇంకిపోయేదాకా కుక్ చేసుకోవాలి. క్యారెట్ బీట్రూట్ తురుము పాలల్లో బాగా ఉడికాక ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసి బెల్లంని కరగనివ్వాలి. బెల్లం కరిగాక కూడా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల హల్వా కన్సిస్టెన్సీ థిక్గా వస్తుంది. హల్వా కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి పావు కప్పు కోవాను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయడమే. షుగర్ యూజ్ చేయకుండా హెల్తీగా బెల్లంతో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే healthy sweet recipe ready. Thank you for watching. Please like, share and subscribe.